అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నిడదవోలు మాలతీ గారు రచించిన ప్రాప్తం. నూకాలుకి ఉత్తరం వచ్చింది. అదెక్కడి నుంచో దానికి తెలుసు, కానీ అందులో ఏముందో తెలుసుకోవాలి. మేడమీది గదిలో అమ్మాయి ఒక్కతే ఉంటే సమయం చూసుకొని నూకాలు చీపురు తీసుకొని అక్కడికి వెళ్ళింది. నీకు వంద సార్లు చెప్పాను, అలా చీపురు కట్ట పుచ్చుకొని నా మీదకి దండెత్తొద్దని. నేను లేనప్పుడొచ్చి తుడిచి వెళ్ళలేవు కసురుకుందా అమ్మాయి. నూకాలుకు అమ్మాయి గారి కసుర్లు విసుర్లు అలవాటే, అందుకే అది. పోన్లేండమ్మా, రేపటి నుంచి అలాగే మీరు లేనప్పుడే తుడిసెళ్ళిపోతాను అంది కుర్చీ బెంచి మంచం అటూ ఇటూ లాగేస్తూ పనిమంతురాలైన ఇల్లాలి ఉడుపుతో. నీ మొహం కాదు, రోజు ఇలాగే అంటావు అంది ఆ అమ్మాయి కోపంగా. ఆ కుర్చీ ఇటువైపెయ్యి, ఎక్కడివక్కడ ఉండవు కదా. ఆ అమ్మాయికి అందుకే కోపం. నూకాలు గది తుడవడానికి వచ్చిందంటే అది వెళ్లే వేళకు దక్షయజ్ఞ వాటికలా చేసి పెడుతుంది. నూకాలు మొహమంతా నిండుగా నవ్వుతూ, అమ్మాయి గోరు ఇది చదివి సప్పరు అంది కొంగుముడి విప్పుతూ. ఏంటిది? ఉసిరికాయంత కొంగుముడి జాగ్రత్తగా విప్పి ఉండగా అయిపోయిన కార్డు అమ్మాయి చేతిలో పెట్టింది. ఆఘోరించినట్టే ఉంది. దీనికేమైనా ఆకారమూ అర్థమూ ఉంచావా? అమ్మాయి ఆ కార్డు ఉండ విప్పి సాపు చేయడానికి ప్రయత్నిస్తూ అంది. నాలుగు కొరుక్కుంది నూకాలు. తొమ్మిదో తారీఖు సింహాద్రి ఇంటికొస్తున్నాడట, రెండు రోజులుంటాడట. ఆ ఏ తారీఖు అమ్మగారు? తొమ్మిదా? ఆ తొమ్మిదినే వస్తాడట. ఆ ఆ రోజు ఏం వారం అయిందండి? సోమవారం నూకాలు. సోమవారమా? ఇవాళ శుక్రవారం కదండి. శుక్రవారం, శనివారం, ఆదివారం, మూడు రోజులున్నాయన్నమాట మరీని. నూకాలు లెక్క పెట్టుకుంటూ బుగ్గన చీపుడు వేలుంచి అంది. చెక్కిన రాతి బొమ్మలా ఉంటుంది అనుకుంది అమ్మాయి దాన్ని చూసి. రెండేళ్ళైపోయిందమ్మా ఆడు మిలిటరీలో చేరిపోయి. రెండేళ్లున్నదానివి మూడు రోజులుండలేవుటే అంది ఆ అమ్మాయి నవ్వుతూ. ఆ అమ్మాయి నవ్వితే బాగుంటుంది, రాణిలాగుంటుంది అనుకుంది నూకాలు. ఎన్ని గంటలకు వస్తారండి అంది మాట మార్చి. సాయంత్రం మెయిల్లో స్టేషన్కి వెళ్తావా ఏంటి? ఎందుకండి, ఆడికేటి ఇల్లు తెల్దనా, లేకపోతే స్టేషన్ కాడికొచ్చినోడు ఇంటికి రాడనా? నూకాలు మొహం పక్కకి తిప్పుకొని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ అంది. అబ్బాయి గారు అదెక్కడి నుంచో విమానంలో వచ్చినప్పుడు స్నేహితురాళ్ళకి కాఫీ ఇప్పించడం, అమ్మాయి గారు బొంబాయి వెళ్లడం దానికి తెలుసు. అందుకే అదలా అంటుందని అమ్మాయికి కోపం వచ్చింది. కబుర్లు కట్టిపెట్టి పని చూసుకో వెళ్ళు అనగానే నూకాలు నిప్పుల మీద నడుస్తున్నట్టు పరిగెడుతూ ఇల్లు చేరింది. వీధి కొన నుంచే అత్తా అత్తా అని కేకలేసింది. ఎల్లమ్మ నులక మంచం మీద పడుకుని కునుకుతుంది. ఎల్లమ్మ పని చేయదు. అది పెద్ద మేస్త్రి భార్య. మిలిటరీలో ఉద్యోగం కొడుక్కి నానెందుకు పని చెయ్యాలా అంటుంది దర్జాగా.
అత్తో నీ కొడుకొస్తాడంట అంది నూకాలు పొంగిపోతూ. ఆ నిజముటే, ఎప్పుడొస్తాడట? ఎప్పుడు? ముసల్దాని ఆనందానికి హద్దుల్లేవు. సోమవారం అత్తా, సోమవారం వస్తాడట. ఇంకా మూడు రోజులుండాది. ఎల్లమ్మ గబగబా అవతలికి వెళ్ళిపోయింది. ఎమర్జెన్సీ న్యూస్ బులెటిన్లో ప్రసారం చేయడానికి వార్త. ఆ చుట్టు గుడిసెలో నూకాలొక్కర్తి మిగిలిపోయింది. హా, రెండేళ్ల బట్టి నా నొక్కదాన్నే గందా. సోమవారం వస్తాడట. అమ్మగారు పండుక్కిచ్చిన చిలికాకు పచ్చ కోకున్నది. అమ్మాయి గారు కుట్టు సరిగ్గా లేదని ఇచ్చేసిన ఎర్ర జాకెట్టున్నది. పచ్చకోక కట్టుకొని ఎర్ర జాకెట్ వేసుకుంటే సిలకలాగున్నావే అన్నాడో పాలి. ఆడి మనసుకి నచ్చినట్టు చెయ్యాల. రెండు రోజులే ఉంటాడంట. ఆ రెండు రోజులు చేసినయి మళ్ళీ సెలవిచ్చే వరకు జ్ఞాపకం ఉండాల. అమ్మగారిని జీతంలో ఎర్రగోసుకోమని బతిమలాడితే ఓ రూపాయి ఇస్తారు. సజ్జబూర్లుండుతా. సజ్జబూర్లంటే పడి సత్తాడు. రావుడుగోరు అప్పమ్మని అడగాల ఓ పోటేసి పెట్టమని. రెండు రోకళ్ళు ఆడితే గాని నలిగి సావవు. అట్టా సూతుండిపోయినావేటి, నీళ్ళొట్రా అని ఎల్లమ్మ అరిచే వరకు నూకాలు ఈ లోకంలో లేదు. ఉలిక్కిపడి బిందె తీసుకుని వీధి కొలాయి వైపు నడిచింది. ఎల్లమ్మ చేసిన ప్రసారం అందరికీ అందిందేమో. దారి పొడుగునా అందరూ అడుగుతూనే ఉన్నారు, సింహాద్రి వస్తాడట కదా అని. నూకాలు గంగడోలులా తలూపుతూనే ఉంది. దానికి నోట మాట రావడం లేదు. వస్తుంది వస్తుంది అనుకున్న సోమవారం రానే వచ్చింది. నూకాలు ఎల్లమ్మ నూర్పిళ్ళప్పుడు చేసేంత హడావుడి చేస్తున్నారు. ఆదివారం సంతలో సజ్జలు బెల్లం కొనుక్కొచ్చింది నూకాలు. అమ్మగారి దగ్గర అప్పు పుచ్చుకొని. ముంతలో మూడు రూపాయలు దాచినాను, సన్నబియ్యం అట్రా, నా కొడుకు ఆ దబ్బనాల్లాంటి బియ్యం తిన్నాడు అంది ఎల్లమ్మ. మరే మిలిటరీలో ఆడికి సన్న బియ్యం కూడు ఆవు పాలు వేసి పెడతారు అంది నూకాలు ఎత్తి పొడుపుగా. నీ పెడసరం బుద్ధి ఆడొచ్చే అనసాల అంది ఎల్లమ్మ కసిగా. రాని అంది నూకాలు. అంతలోనే ఎదలో ముల్లై తగిలింది ఏదో. రాని రాని అంది మెల్లగా తనలో తను గొనుక్కుంటున్నట్టు. సువ్వి సువ్వి పోటెత్తే ఏనాటికి నలిగేను? ఏయ్ దబా దబా నాలుగు పోట్లు కసురుకుంది అప్పమ్మ. వీధి వైపు దృష్టించి రోకలాడిస్తున్న నూకాల్ని. ఆ అది కాదే, ఆడొచ్చినట్టుంటేను అంది నూకాలు క్షమాపణ చెప్పుకుంటూ. తోటకూరేం కాదు, సాయంత్రేల బండికి మధ్యాహ్నమే వచ్చేసినట్టుందా అరిచింది అప్పమ్మ. నూకాలు ఊపిరి తెచ్చుకొని ఒస్సు ఒస్సు అంటూ పోటెయ్యసాగింది. ఒక్కొక్క పోటు సోల్జర్ బూటులా వినిపిస్తుంది. లోపల ఎల్లమ్మ పొయ్యి రాజేసి మూకుడు పొయ్యి మీద పెట్టింది. నూకాలకి జ్ఞానం తెలిసాక అత్తని పొయ్యి దగ్గర చూడటం దానికిదే మొదలు. మరి కొడుకు అనుకుంది. ఈ పాటి అదృష్టానికి మావెప్పుడో నోచుకోలేదు మరి. దానికి సన్నగా నవ్వొచ్చింది. ఆ నువ్వలా ముసిముసి నవ్వులు నవ్వుకుంటా కూసో, నే పోతా అంది అప్పమ్మ అస్త్ర సన్యాసం చేస్తూ.
లేదులే, రారా, రెండు పోట్లేస్తే అయిపోతాది వెనకుంచిన బెల్లం ముక్క కూడా పడేస్తూ అంది. బూరెల పిండి అత్తకిచ్చేసి మళ్ళీ చిటపటలాడారు. అమ్మాయి గారి ఇంటి దగ్గర ఇంకా ఒంటి గంటైనా కాలేదు. అంట్లు తోమేసి వెళ్ళిపోతే మళ్ళీ కాఫీ గిన్నెలుండిపోవు, అవి నేను కూర్చుని తోముకోనా? నూకాలు పరాధీన వదనమై నిల్చుండిపోయింది. కాదమ్మగోరు, ఇంటికాడ చిన్న పనుందియాలా అని అంటుండగానే ఇవాళ సింహాద్రి వస్తాడమ్మా అంది వాళ్ళమ్మాయి ఆ ఒక్క ముక్కతోనూ పూర్వపరాలు విషదం చేస్తూ. సరేలే, ఏదో వేళప్పుడొచ్చి ఆ కాఫీ గిన్నెలు కడిగేసిపో అందావిడ దయతలిచి. నూకాలు సంతోషంగా సరేనండి అనేసి మళ్ళీ పావు గంటలో ఇంటిదారి పట్టింది. సగం దారి వెళ్ళేసరికి దానికి జ్ఞాపకం వచ్చిందేమో మళ్ళీ వెనక్కొచ్చింది. ఆ అమ్మాయి గోరు అంది తలుపు చాటు నుంచి. చదువుకుంటున్న అమ్మాయి గారు తలెత్తి చూశారు. ఏ అని. ఆ రెండు సంపంగ పూలు కోసుకుంటానండి అంది ఆశగా. అమ్మాయి చిరాకు ప్రదర్శించింది. నీకెప్పుడు నా సంపంగ చెట్టు మీదే కళ్ళు, కావలిస్తే కొనుక్కోకూడదు? ఒక్కరోజేనండి, బజార్లో అయితే ఒడిలిపోయి ఉంటాయండి అంది దీనంగా. సరేలే అంటూ తను పొద్దున్నే కోసి సాయంత్రం పెట్టుకోవడానికి దాచుకున్న దండ దాని మీదకిసిరింది. నూకాలు మురిసిపోతూ ఆ దండ అందుకొని మళ్లీ ఇంటివైపు పరుగు పెట్టింది. దాని మనసివాళ దాట్ల గుర్రంలా ఉరకలు పెడుతుంది. ఇంటి దగ్గర చాలా మటుకు ఎల్లమ్మ వంట పూర్తి చేసింది. కాని నూకాలుకు సంతృప్తి కలగలేదు. మళ్ళీ మళ్ళీ చూడసాగింది. ఒక్కొక్కటే అరకొడి కూర చేసింది, చేపల పులుసు చేసింది. అమ్మగారు రెండు రోజుల కిందటిచ్చిన ఊరగాయ ముక్క జాగ్రత్తగా దాచిపెట్టింది. సన్నబియ్యమన్నం మల్లె పువ్వులా వార్చింది. మూడు రోజులు రైల్లోనే అవుతాదట. ఎప్పుడు తినుంటాడో. రైల్లో ఏటి దొరుకుతాది? సాంబారన్నం పొట్లాల్లో ఆళ్లే కలిపి కడతారంట. లేకపోతే క్యారేజీ పుచ్చుకుంటే రూపాయి ముప్పై ఐదు పైసలు పుచ్చుకొని రెండు మెతుకులు ఎడతారట అని బాధపడింది. పోనీ ఇంకేదన్నా చేద్దునా అని మనసు పీకింది. ఆ దండు బజార్లో ఓ బేడా బంగాళదుంపలు తీసుకొచ్చి వేపుడు చేస్తాను అని మనసు ఉవ్విళ్ళూరింది. చూరులో పెట్టిన డిబ్బీలో నుంచి ఓ బేడా తీసుకొని నేనిప్పుడే వత్తా, వంట చూస్తుండు అంటూ అత్తకు పురమాయించి నూకాలు దండు బజారు వైపు మాయమైంది. ఎక్కడికే ఇప్పుడు అంటున్న ఎల్లమ్మ మాటకు అది జవాబు చెప్పనేలేదు. పది నిమిషాల్లో నూకాలు బజార్ నుంచి బంగాళదుంపలు తేవడం, కూర చేయడం అన్నీ ముగించింది. పెద్దాసుపత్రి గంట స్తంభంలో మూడు చూపించే వేళకు కనీసం ఆరు మార్లైనా వీధి చివరిదాకా వెళ్ళి వచ్చుంటుంది. రైళ్లు రోజూ ఆలస్యంగా వస్తాయి కదా, ఒక్కరోజు ఓ గంట ముందు రాకూడదు అనిపించింది.
కాలు కాలిన పిల్లిలా అది రంగుల రాట్నంలా తిరుగుతూనే ఉంటే ఎల్లమ్మ నవ్వుకుంది. ఈది చివరిదాకా వచ్చినోడు ఇంటికి రాడంటే అట్టా తిరుగుతున్నావు? నూకాలకి బెంగగా ఉంది. అంచేత మాట్లాడలేదు. మళ్ళీ వీధి చివరిదాకా వెళ్ళి అక్కడున్న రిక్షావాణ్ణి అడిగింది. అన్నా, మైలు బండి ఇంకా రానేదా? నేదప్పా, గంటన్నర లేటంట అన్నాడు రిక్షావాడు దిక్కులు చూస్తూ. సీ అదవబల్లు అని తిట్టుకుంది కసిగా. గంటన్నర తరువాత అదే చోట మరో రిక్షావాడు మేలుబండి వచ్చి వెళ్ళిపోయిందని చెప్పాడు నూకాలికి. సింహాద్రి వచ్చిన జాడమటుకు లేదు. మేనకోడల్ని వేలాకోలం చేసిన ఎల్లమ్మ కూడా కొడుకు కోసం వీధి చివరి దాకా వెళ్ళి చూసి రాకుండా ఉండలేకపోయింది. ఉస్సూరనుకుంటూ ఎందుకు రాలేదో ఊహించడానికి ప్రయత్నిస్తూ గుడిసె ప్రవేశించిన వాళ్ళిద్దరికీ ఓరవంపుగా ఉన్న తడిక తోసుకొని లోపలికి వెళ్ళి సుష్టుగా విందు ఆరగించి వస్తున్న ఓ గ్రామసింహం ఎదురైంది. నూకాలికి గాని ఎల్లమ్మకి గాని ఆ ఊర కుక్కను కొట్టాలనిపించలేదు. తడిగుడ్డలో చుట్టిన సంపెంగ పువ్వులు వాడిపోయి మొహం నేలవేశాయి. నూకాలు కొత్త చీర నలిగిపోయింది. మర్నాడు దాని మొహం చూసి, రాలేదేమిటే అంది ఆ ఇంటి వాళ్ళమ్మాయి. ఆహా నేదండి అంది నూకాలు నిరాశగా. ఆ రోజు కూడా మధ్యాహ్నం ఊర కుక్క విందుకొచ్చింది గుడిసెకు. తన కోసం కాచుకున్న గంజి దానికి పోసి చూస్తూ కూర్చుండిపోయింది నూకాలు. ఆ రాత్రి ఎవరో పిలిచినట్టయి ఉలిక్కిపడి లేచింది నూకాలు. ఎవరే అంది ఆ పిలుపుకే మేల్కొన్న ఎల్లమ్మ. ఎవరది అంది నూకాలు అత్తమాట యాంత్రికంగా ప్రతిధ్వనిస్తూ. నే నేనే అన్నాడు సింహాద్రి లోపలికొస్తూ. ఇప్పుడాడ్నుంచి ఇంత రేత్రి? నూకాలు ప్రమత్తురాలైంది. అప్పుడు రాత్రి రెండున్నరైంది. సింహాద్రి ఎల్లమ్మ మంచం దండం మీద కూర్చొని బూట్లు విప్పుతూ, ప్యాసింజర్లో వచ్చిన లేట్ అయింది ఎదవ బండి, నాటు బండి నయం దానికన్నా అన్నాడు. అయితే నిన్ననే వచ్చుండావు కాదు అని అడిగింది ఎల్లమ్మ. అంతవరకు మూగపోయిన మనసు మెల్లిగా తేరుకుంది. నిన్నే వచ్చిన అనకాపల్లికాడ మా వోడు ఒకడు దిగాడు, ఆడితో నన్ను దింపాడు. వద్దురా తర్వాత వత్తా అంటే ఇంటేనా అన్నాడు తనకు అంతటి ఉదాత్తుడైన స్నేహితుడు దొరికినందుకు కించిత్ గర్వం వెలుబుచ్చుతూ. మర్నాడు పొద్దున్న పనిలోకి వెళ్ళబోతున్న నూకాలు నాపి, మా సెడ్డ ఆకలేస్తుంది, తినడానికి ఏదన్నా పెట్టెళ్ళు, ఏ మధ్యాహ్నం వస్తావో అన్నాడు సింహాద్రి. నూకాలు నిస్సహాయంగా చూసి పొయ్యి వెలిగించింది. నూకాలు గంజి కాచి ఉప్పేసి సింహాద్రికి అందిస్తుంటే దాని కళ్ళ నీళ్లు తిరిగాయి.
నిన్న నువ్వు వస్తావని ఏటేటో చేసింది, నువ్వు రానేలేదు అంది ఎల్లమ్మ. ఏటిస్తే ఏటుందే, అంతా నీ చేతిలో ఉందిగాని అన్నాడు నూకాలతో మెల్లిగా. నీ మొహంలే అన్న నూకాలు మాటలో తీవ్రతకు సింహాద్రి తుల్లిపడ్డాడు. వాడిది మిలిటరీ డిసిప్లైన్. కమనీయ భూమి భాగములు లేవపడి ఉండుటకు దూది పరుపులేలా అని పోతన్నగారు చెప్పారని వాడికి తెలీదు. కానీ వాడి అభిప్రాయం అదే. ఎదురు చూడ్డంలో ఎంత తీపి ఉందో అంత చేదు ఉంది. ఊహలు ఎంత వేగంగా పరుగులు తీస్తాయో కాలం అంత భారంగా నడుస్తుంది. శరీరం గాలిలో తేలిపోతుంటే చూసేవాళ్ల కళ్ళకి మాత్రం పిచ్చిలా కనిపిస్తుంది. ఎక్కవలసిన రైలు మాత్రమే కాదు, దక్కవలసిన భోగం కూడా ఎప్పుడూ లేటే. అనుకున్నదనుకున్నట్టు జరగకపోతే ఇది జీవితం ఎందుకవుతుంది? ఈ తత్వానికి దృష్టాంతం ప్రాప్తం కదా. పంతొమ్మిది వందల అరవై నాలుగు సెప్టెంబర్ రెండున ఆంధ్రప్రభలో ప్రచురించబడింది. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.